A P C M Chandrababu అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా సీనియర్ ఐపీఎస్ అధికారి, మాజీ డీజీపీ ఆర్పీ ఠాకూర్ను నియమించారు. సీనియర్ ఐపీఎస్ అధికారిగా సుదీర్ఘకాలం సేవలందించారు ఠాకూర్. ఏపీలో వివిధ హోదాల్లో పనిచేసిన ఆయన డీజీపీగా కూడా సేవలందించారు. చంద్రబాబుకు నమ్మకస్తుడైన అధికారిగా పేరు తెచ్చుకున్నారు. అందుకే ఈసారి రాజకీయ నేతలకు బదులు సీనియర్ ఐపీఎస్ అధికారిని ఢిల్లీలో ఏపీ ప్రభుత్వ ప్రత్యేక సలహాదారుగా నియమించారు. ఢిల్లీలో ఉండే ఏపీ భవన్ నుంచి ఆయన పనిచేస్తారు. రెండేళ్ల పాటు ఆయన పదవికాలం ఉంటుంది. రకరకాల పేర్లు తెరపైకొచ్చినా చివరకు ఠాగూర్ వైపు చంద్రబాబు మొగ్గు చూపడం విశేషం. సాధారణంగా ఇప్పటి వరకు ఈ పదవిని రాజకీయ నాయకులకు ఇవ్వడం పరిపాటిగా వస్తోంది. గతంలో ఎక్కువగా కంభంపాటి రామ్మోహన్ రావు ఈ పదవిలో ఉండేవారు. ఈసారి కూడా ఆయనకే ఇస్తారని ప్రచారం నడిచింది. కేబినెట్ ర్యాంకుతో కూడిన పదవి ఇది. అయితే ఈసారి కంభంపాటి రామ్మోహన్ రావుకు కాకపోతే గల్లా జయదేవ్కు ఇస్తారని విపరీతమైన ప్రచారం నడిచింది. గుంటూరు ఎంపీగా ఉన్న జయదేవ్ క్రియాశీలక రాజకీయాలకు దూరమయ్యారు. ఎన్నికలకు ముందు రాజకీయాల నుంచి నిష్క్రమిస్తున్నట్లు ప్రకటించారు. అయితే తెలుగుదేశం పార్టీపై మాత్రం విపరీతమైన అభిమానం చూపుతూ వచ్చారు. అంతకుముందు రెండుసార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించడం, పారిశ్రామికవేత్త కావడంతో ఆయన సేవలను ఢిల్లీలో ఏపీ ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా వినియోగించుకోవాలని చంద్రబాబు భావించారు. అయితే ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో మారుతున్న పరిణామాలు చూసి ఆర్పీ ఠాకూర్ను నియమించినట్లు ప్రచారం నడుస్తోంది. ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామిగా ఉంది. ఏపీలో కూటమి ప్రభుత్వంలో సైతం బీజేపీ భాగస్వామిగా ఉంది. అయితే జాతీయ స్థాయిలో బీజేపీ ఆలోచన ఒకలా ఉండదు. గత కొద్ది రోజులుగా వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్న పరిణామాలు చంద్రబాబుకు తెలుసు. మిత్రపక్షాన్ని నిర్వీర్యం చేయడానికి కూడా బీజేపీ వెనకడుగు వేయదు. ఈ విషయం చంద్రబాబుకు తెలుసు కనుక జాతీయ స్థాయిలో ఎంపీల వ్యవహార శైలి, కేంద్రంలో రాజకీయ పరిణామాలను ఎప్పటికప్పుడు తెలియజేసేందుకే ఆర్పీ ఠాకూర్ను చంద్రబాబు నియమించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బీజేపీతో tdp కి ఎటువంటి విభేదాలు లేవు. అయితే పరిస్థితి ఇదే మాదిరిగా కొనసాగుతుందన్న గ్యారంటీ కూడా లేదు. అటు బీజేపీ సైతం చంద్రబాబుతో పాటు నితీష్ కుమార్ పై అనుమానపు చూపులు చూస్తోంది. ఆ ఇద్దరి సాయంతోనే నరేంద్ర మోదీ మూడోసారి ఈ దేశానికి ప్రధానయ్యారు. ఇప్పుడు లోక్సభ సభ్యుల మద్దతు కీలకం. అందుకే గత అనుభవాల దృష్ట్యా tdp ఎంపీలను ఆకర్షిస్తారన్న భయం చంద్రబాబులో ఉంది. అదే సమయంలో బీజేపీ సైతం చంద్రబాబు విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుంటుంది. అందుకే ఏమాత్రం తేడా కొట్టినా మూల్యం చెల్లించుకోక తప్పదని చంద్రబాబుకు తెలుసు. అందుకే కేంద్ర నిర్ణయాలను ఎప్పటికప్పుడు తెలుసుకుని చంద్రబాబుకు చేరవేసే నిఘా వ్యవస్థ అవసరం. అందుకే రాజకీయ పార్టీల నేతలను కాదని సీనియర్ ఐపీఎస్ అధికారిని చంద్రబాబు నమ్ముకున్నట్లు ప్రచారం నడుస్తోంది. మరందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలి.